రాష్ట్ర బడ్జెట్పై రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలోని తన క్యాంపు కార్యాలయంలో మంత్రి కోమటిరెడ్డి మాట్లాడారు. తమది రైతు ప్రభుత్వం అనడానికి నిదర్శనం. రాష్ట్ర బడ్జెట్లో 72,659 కోట్లు వ్యవసాయ రంగానికి కేటాయించడమే, రుణమాఫీకి 31,000 కోట్ల రూపాయలు కేటాయింపు, దక్షిణ తెలంగాణలోని ప్రాజెక్టుల పూర్తికి పెద్ద ఎత్తున నిధులు కేటాయింపు, ఎస్ఎల్బీసీ సొరంగం, శివన్నగూడెం, బ్రాహ్మణ వెల్లేముల, పాలమూరు, రంగారెడ్డి, సీతారామ వంటి ప్రాజెక్టుల పూర్తికి ఎక్కువ నిధులు కేటాయింపు. రాష్ట్ర ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వమని చెప్పడానికి ఇదే నిదర్శనమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
25 తారీఖు వరకు పెన్షన్లు ఇయ్యే చేత కాదు, నువ్వు మమ్మల్ని చీల్చి చెండాడతావా? మొన్ననే కదా, నెల రోజుల కిందనే కదా పార్లమెంట్ ఎన్నికల్లో నీ పార్టీని బొందబెట్టింది ప్రజలు. మర్చిపోయినావు అప్పుడే. 16 సీట్లలో బొందబెట్టినాం, ఒక సీట ఎంఐఎం వదిలిపెడదాం. 16 సీట్లలో బొంద పెడితే కూడా మా పార్టీని తీర్చి చెండాడతా అంటే నిన్ను చూస్తే మాకు జాలేస్తుంది కేసీఆర్ గారు. నీ ఆరోగ్యం జాగ్రత్త, ఎందుకంటే నువ్వు రిజల్ట్ మన అసెంబ్లీ అయిపోయింది, 6 నెలల్లో పార్లమెంట్లో చెప్పుతో కొట్టినట్టు రిజల్ట్ ఇస్తే మమ్మల్ని చీల్చి చెండాడతామంటే 37,000 కోట్లు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి 42,000 కోట్లు దుబారా అప్పులకు కూలిపోయే కాళేశ్వరం మేడిగడ్డకు ఇంట్రెస్ట్ కట్టాము. అవి లేకుంటే ఇవాళ ఇప్పటికీ రైతు భరోసా, రైతు బంధు అన్నీ చేసేవాళ్ళం. ఇంకొకటి ఇవాళ హాస్టల్ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒకటి 80 కోట్ల రూపాయలతో 20 ఎకరాలలో మల్టీపర్పస్ హాస్టల్ కాంప్లెక్స్ కడుతున్నాం. ఈ నెల 2 నెలల్లో టెండర్లు పిలుస్తున్నాం. అన్ని హాస్టల్స్ ఒక దగ్గరనే. ఇక్కడ గురుకులాలు పెట్టినాం. ఒక ఇల్లు తీసుకుంటే అందులో 200 మంది, 300 మంది, 400 మంది, అలానే ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఓసీలు అందరూ ఉండే విధంగా పిల్లలు కూడా అందరు కలిసిమెలిసి చిన్నప్పటికెళ్ళి కలిసిమెలిసి ఉండాలని ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కాంప్లెక్స్ని 2 నెలల్లో టెండర్లు పిలిచి రాష్ట్రం అంతా 119 కాన్స్టిట్యూన్సీలో స్టార్ట్ చేసుకున్నాం. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ బిల్లు కూడా నేను క్యాబినెట్లో అప్రూవ్ చేసినాం. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ 2-3 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు పోతే మిగిలిన 20 లక్షల మంది ఎట్లా బతకాలి? వాళ్ళకి ఏదో ప్రతి ఒక్క రంగంలో వాళ్ళని నిపుణులను చేసి ట్రైనింగ్ ఇచ్చి 1 ఇయర్ సొంతంగా కాళ్ళ మీద స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నాం. దానికి మొట్టమొదటి సంవత్సరం 100 కోట్ల బడ్జెట్ పెట్టాం. ఐబిఎస్ ఇండియన్ బిజినెస్ స్కూల్ మోడల్లో పెడుతున్నాం. అది ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న పిల్లలకు చదువుకుంటప్పుడే ఇలా ట్రైనింగ్ ఇస్తాం. అసలు ఇలాంటి ఆలోచన రైతులకు కానీ యువకులకు కానీ స్కిల్నెస్ నేర్పించి ఎప్పుడైనా ఆలోచన మీకు వచ్చిందా? ఇంత మంచి ఆలోచన చేసే ప్రభుత్వాన్ని హర్షించేది పోయి డిపాజిట్ పోగొట్టుకొని సిగ్గు లేకుండా ఈరోజు నువ్వు మమ్మల్ని చీల్చి చెండాడుతా అంటున్నావు. నిన్ను చీల్చి చెండాడి నీ పార్టీని మొదలుపెట్టిండ్రు. నువ్వు రాజకీయాన్ని మానుకుంటే మంచిది మా ఎమ్మెల్యే గారు చెప్తారు.
100% అవుతుంది, చర్చలు నడుస్తున్నాయి. మాకు క్లియర్ కట్ సోర్స్ లేదే నేను కానీ ముఖ్యమంత్రి గారు ఏది పడితే అది మాట్లాడాం కదా, మా చర్చలు తెలుసు కదా. అంత ఘోరంగా బడ్జెట్ పెడితే ముఖ్యమంత్రి గారు వెంటనే బడ్జెట్ అయిపోగానే 5 గంటలు ప్రెస్ మీట్ పెట్టిను. నేను ఢిల్లీలోనే ఉన్నా. అంత ఘోరమైన తెలంగాణకు అన్యాయం చేసి ఏపీ రిఆర్ అంటే 2 రాష్ట్రాలది. ఒక్క మాట ఇప్పటికి ఎందుకు ఖండించాలో చెప్పాలి మీరు. విలీనానికి ఇది చర్చలకు జరుగుతుంది అంటానికి ఉదాహరణ కాదా? అటువైపు అడుగులు పడుతున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ వ్యతిరేక బడ్జెట్ పెడితే, తెలంగాణ నిట్ట ముంచితే, కనీసం తెలంగాణ పేరు తీసుకోకుంటే ఎందుకు మాట్లాడతలేడు? ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టిన మా ప్రభుత్వాన్ని చీల్చెండాడతావు నువ్వు. రేపో మాపో విలీనం కాబోయే పార్టీలో తెలంగాణ పేరెత్తకుండా 8 రూపాయలు ఇయ్యలే మాకు. అలాంటి ప్రభుత్వాన్ని ఒక్క మాట ఎందుకు అనలే? ఇంక విలీనం అవుతుందా కాదా TV9 వాళ్ళు, మిగిలిన టీవీ వాళ్ళు ఆలోచించుకోవాలి మీరు. ఎవరైనా రాష్ట్రం మీద ప్రేమ ఉంటే ఇలా అన్ని రాష్ట్రాలు దుమ్మెత్తి పోస్తున్నాయి. ఇది కుర్చీ బచావో ప్రభుత్వం. మోడీ గారు అక్కడ నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు సీట్లు ఉంటే సరిపోతుంది, లేదు గవర్నమెంట్ పడిపోయి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు, ఇండియా కూటమి వస్తుంది అని చెప్పి భయానికి బడ్జెట్ ఇచ్చిండు. మనకు ఒక్క రూపాయి ఇయ్యలే. కేసీఆర్ వాళ్ళ కొడుకు హరీష్ రావు ఎందుకు ఇప్పటికీ ఆ బడ్జెట్ మీద మాట్లాడలే?
అంటే బడ్జెట్ మీద అన్యాయం జరిగింది కాబట్టి ఢిల్లీలో ధర్నా చేయాలి, మీకు సపోర్ట్గా మద్దతుగా వస్తామని చెప్పి కేటీఆర్, హరీష్ రావు కూడా చెప్తున్నారు.
అసలు ధర్నా అనేది నిన్న వచ్చింది. బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు అన్ని పార్టీలు దేశం అంతా గగ్గోలు పెట్టి ప్రతిపక్ష పార్టీలు కుర్చీ బచావో ఆయనకు సపోర్ట్ చేసే పార్టీలకే ఇచ్చిండు, తెలంగాణకు మొండి చేయి చూపించిండు, తమిళనాడు మొండి చేయి చూపించని రేపు 27 నీతి ఆయోగ్ సమావేశాన్ని కూడా దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు బహిష్కరిస్తుంది. ఎందుకు ఖండించలేదు? ఫస్ట్ దానికి సమాధానం చెప్పాలి. ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టిన మా గవర్నమెంట్నేమో చీల్చి చెండాడుతాం. 73,000 కోట్లు అగ్రికల్చర్కు పెడితే చర్చలు జరుగుతున్న మాట చిన్నపిల్లగానికి కూడా తెలుస్తుంది. అది మీరు త్వరలోనే చూస్తారు. ఎందుకంటే జరిగే విషయాలు మాకు తెలుసు కాబట్టి మీరు కూడా పరిశోధన చేసుకోండి. మీరు కూడా ఇంటలెక్చువల్స్, మీకు ఢిల్లీలో రిపోర్టర్లు ఉంటారు, మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని నేను చెప్పే మాట ముమ్మాటికి వాస్తవం. ఎందుకంటే నిన్న ఆయన మాటలను బట్టి అర్థమైంది. బ్రహ్మాండమైన రైతు ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వలేమని చెప్పి ఎన్డీఏసీఏ వాళ్ళు చెప్పారు.
ఆయన చీల్చి చెండాడుతారంట. అందుకనే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, మా బడ్జెట్ చూడండి, కేసీఆర్ గారు మాట్లాడిన మాటలు చూడండి. ఇవాళ ఇంకా వారం రోజులలో 1.5 లక్షలు చేస్తున్నాం, ఆగస్టు 15కు 2 లక్షల లోపు చేస్తున్నాం. మిగిలిన అన్ని పథకాలు కూడా ఒక్కొక్కటి రైతు కూలీలకు ఇచ్చే 12,000 కూడా త్వరలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మా ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రసంగంలో చెప్పింది. అందుకనే కేసీఆర్ గారు 8 నెలలు ఇంట్లో పండుకొని మధ్యలో 2 సార్లు అసెంబ్లీ నడిస్తే కూడా అసెంబ్లీకి రాకుండా నిన్న వచ్చి కాంగ్రెస్ చీల్చి చెండాడతా కాదు, ప్రజలు మొన్న నిన్ను అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో చీల్చి చెండాడి 7 సీట్లలో డిపాజిట్ పోగొట్టి 9 సీట్లలో 3వ స్థానానికి పరిమితమై ఇంకా కూడా మాట్లాడుతున్నాం అంటే కేసీఆర్ గారు నీ స్థానంలో ఎవరున్నా, నేనున్నా ఇంకొకరున్నా ఎప్పుడో రాజకీయాలు బంద్ చేసుకొని మా పార్టీని మూసేసుకొని శాశ్వతంగా రాజకీయాలకి విరమించుకోవాలి. నీకు వచ్చిన రిజల్ట్ నువ్వు అంత బ్రహ్మాండంగా పరిపాలించుంటే 10 ఏళ్ళు అధికారం ఉన్నావు, నువ్వు ఒక్క సీట్లో గెలవలేదు, 7 సీట్లలో డిపాజిట్ పోయినాక ఇవాళ మమ్మల్ని చీల్చి చెండాడుతావు అని మాట్లాడుతావు. నువ్వు మాట్లాడిన మాట్లాడుతుంటారు పబ్లిక్ నిన్న టీవీలో. వ్యవసాయ రంగానికి ఎప్పుడైనా 72,000 కోట్లు పెట్టినాను. వ్యవసాయ రంగం అంటే ఒక లోన్లు మాఫీ చేయడం, ఒక రుణమాఫీ చేయడం, రైతు బంధే కాదు, స్ప్రింక్లర్ ఇవ్వడం, డ్రిప్ ఇవ్వడం, రైతులకు సబ్సిడీ డెలివరీ చేయడం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకొస్తానికి మా ముఖ్యమంత్రి గారు, మా ఫైనాన్స్ మినిస్టర్ గారు, మా క్యాబినెట్ మినిస్టర్ అందరం కూర్చొని ఇలా రైతు బడ్జెట్ పెట్టాం. నిజంగా ఇలా ఒక దేశ చరిత్రలో ఒక చిన్న రాష్ట్రంలో ఒక వ్యవసాయ రంగానికి 1,00,000 కోట్లు ఖర్చు పెడుతున్నామంటే రైతులందరూ కూడా అర్థం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని తప్పకుండా కేసీఆర్ గారు నిన్న మాట్లాడిన అహంకారమైన మాటలు చీల్చి చెండాడుతా అన్నాడు. ఒకటే దఫాలో 1,00,000 రూపాయలు ఎప్పుడైనా వేసినావా కేసీఆర్? 1,00,000 రూపాయలు రుణమాఫీ అని 4-6 వాయిదా పద్ధతులు వేస్తే బ్యాంకు కూడా వడ్డీకే తీసుకుపోయారు. ఇలా 6,000 మంది రైతులు, ఇలా 11 లక్షల మంది రైతులకు ఒక్కోసారి 80-90 లక్షల లోపు మంది మాఫీ అయినాయి. ఇంకా వారం రోజులు 1.5 లక్షలు, ఒక్కసారి 1.5 లక్షలు 2 లక్షలు ఎప్పుడైనా రైతుకు చరిత్రలో గతంలో మన్మోహన్ సింగ్ మాఫీ చేశారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. అందుకని మా జిల్లాకు సంబంధించిన నీటిపారుదల ప్రాజెక్టు సొరంగం నుంచి మొదలు పెడితే బ్రాహ్మణ వెల్లంలో కూడా 10 రోజులలో ట్రయల్ రన్ చేస్తున్నాం. డిసెంబర్లో వరకు కూడా శ్యామ నోట్లు తలకాయ పెట్టిందంట, ఉద్యమం చేసిందంట. నేను హరీష్ రావు మాట్లాడుతున్నాను. ఇక పనికిరాని మాటలకి ఎందుకని మేము సమాధానం చెప్పలే. 100 రూపాయల పెట్రోల్ దొరుకుతుంది, అగ్గిపెట్టి దొరుకుతుంది, ఆయనకి 20 పైసలు అగ్గిపెట్టే. ఈయనేమో సాము నోట్ల నిమ్స్ హాస్పిటల్లో దవాఖాన చేస్తే వాడు చచ్చిపోతాడా?
అన్ని అటువంటి అబద్ధాలు మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటారు. ఎందుకంటే మన 17, 16 సీట్లు ఓడగొట్టాక ఉద్యమం చేసిన మనం ఓడగొడతాడా? దొంగ నాటకాలు కాకపోతే, నువ్వు మోడీతో కుమ్మక్కు కాకపోతే ఎందుకు నువ్వు ఇవాళ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ మీద ప్రశ్నించం? ఇంత మంచి బడ్జెట్ పెట్టినా మా ప్రభుత్వాన్ని హర్షించకపోయినా నోరు మూసుకొని కూర్చోవాలి తప్ప చీల్చి చెండాడతాడు. అందుకని ఆ కోపంతో చెప్తున్నా నేను ఇవాళ చీల్చి చెండాడిండు 2 సార్లు నిన్న 6 నెలలు అసెంబ్లీలో, పార్లమెంట్లో, రేపు లోకల్ బాడీలో కూడా నీకు అడ్రస్ లేకుండా చేస్తాం నీ పార్టీని. అప్పటికి నీ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది, కానీ ఒకవేళ ఉన్నా అడ్రస్ ఉండదు.